నాలుగో విషయం ఏమిటి అంటే, మనం ఏవైతే చర్చలు చేస్తున్నామో, ఏదైతే మాట్లాడుతున్నామో దాని ద్వారా పరలోకం గుర్తుకొస్తుందా రావటం లేదా? ఒకరోజు అయిపోయింది, పరలోకం గురించి చర్చ రాలేదు. 2 రోజులు అయిపోయింది, పరలోకం గురించి చర్చ రాలేదు. వారం అయిపోయింది, పరిశీలన చేసుకోండి. ఎక్కడికి వెళ్తే పరలోకం గుర్తుకు వస్తుంది? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీకు పరలోకం గుర్తుకు రావాలంటే తిన్నగా శ్మశానానికి వెళ్ళండి, అక్కడ చూడండి, మీకంటే బలవంతులు, మీకంటే జ్ఞానవంతులు, మీకంటే డబ్బున్నవారు ప్రతి ఒక్కరూ కూడా భూమి పైన లేరు, భూమి కింద ఉన్నారు. మనం కూడా ఎక్కడికి రావాలి? ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. కాబట్టి మనం ఏం చేయాలి? పరలోకం గుర్తుకు వచ్చే విషయాలు ఏవైతున్నాయో ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఒక వారం దాకా మనకు పరలోకం గుర్తు రాలేదు, వెంటనే జాగ్రత్త పడాలి, హాస్పిటల్స్కి వెళ్ళాలి. అక్కడ ఆ రోగులు ఎలా ఉన్నారు, ప్రతి ఒక్కరికి రకరకాల రోగాలు, వారు అందులోంచి బయటికి రాలేకపోతున్నారు. అల్లా నాకు పూర్తిగా సహీ సలామత్గా పెట్టాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మనము అన్ని విధాలుగా బాగానే ఉన్నాము. వారిని చూసినా పరలోకం గుర్తుకు వస్తుంది. అలాగే ఇంకా ఏమీ లేదు, మన దగ్గర ఖురాన్ ఉంది, ఖురాన్ తీసుకొని ఖురాన్ చదవండి. అల్లా స్వర్గంలో ఎలాంటి అనుగ్రహాలు మనకు ప్రసాదిస్తాడు, నరకంలో ఎలాంటి శిక్షలు ఇస్తాడు, పరలోకంలో అల్లా మనల్ని ఎలా ప్రశ్నిస్తాడు, ఇలా పరలోకానికి సంబంధించిన అన్ని విషయాలు మీరు చదువుతూ ఉన్నారనుకోండి, అప్పుడు కూడా పరలోకం గుర్తుకొస్తుంది. చాలామంది మాకు చదవడం రాదు కదండి. ఈ రోజుల్లో ఖురాన్ చదవడం వస్తే చదవచ్చు, వినడం వస్తే వినవచ్చు, అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అన్న ఆలోచనలో ఉంటే, పరలోకం గురించి నేను జాగ్రత్తగా ఉండాలి అన్న ఆలోచనలు ఉంటే ఖచ్చితంగా మనకు అన్ని అవకాశాలు దొరుకుతాయి సోదరులారా. ఈ నాలుగు చాలా ముఖ్యమైనటువంటి కారణాలు మనము పరలోకం పట్ల పరధ్యానంలో పడుతున్నాము అంటే అర్థం. ఎందుకని ప్రతి ఒక్కరి మనసుపై ఎంతో కొంత ప్రభావం ఉంటూ ఉంటుంది. మన మనుషులం కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు జరుగుతూనే ఉంటాయి మనతో. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ పరలోకం యొక్క దెబ్బ పడకుండా ఉండేందుకు. ఎందుకని అంటే అహ్లే ఇల్మ్ ఏం తెలియజేశారు తెలుసా? ఇబ్నుల్ ఖయ్యం రహిమహుల్లాహ్ వారు తెలియజేశారు. ఏమిటది? అల్లా వైపు ఉంటే అనేక శిక్షలు మనుషుల మీద ఉంటాయి. కొంతమందికి అల్లా ధనం తీసేసుకుంటాడు, మరికొంతమందికి ప్రాణం తీసేసుకుంటాడు, మరికొంతమందికి సంతానాన్ని తీసేసుకుంటాడు, మరికొంతమందిని సమాజంలో గౌరవం పోయేలాగా చేస్తాడు. ప్రతిదీ ఉంది, అన్ని అల్లా శిక్షలే. అన్నిటికంటే పెద్ద శిక్ష ఏమిటో తెలుసా? మనల్ని పరధ్యానంలో పడవేయడం. ఎందుకని? మీ దగ్గర అన్నీ ఉన్నాయి, మీ దగ్గర ధనం ఉంది, మీ దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నాయి, మీకు సమాజంలో పదవులు ఉన్నాయి, సమాజంలో గౌరవ మర్యాదలు ఉన్నాయి, మీకు ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, మంచి కుటుంబం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మీకు పరలోకం పట్ల పరధ్యానంలో పడిపోయి ఉన్నారు. దీనికంటే పెద్ద శాపం కానీ లేకపోతే దీనికంటే పెద్ద విషయం కానీ ఏదీ లేదు సోదరులారా. అల్లా వైపు నుంచి పెద్ద శిక్ష ఏమిటి అంటే మనము పరధ్యానంలో పడవేయడమే. కాబట్టి ఈ విషయాలతో జాగ్రత్తగా ఉండాలి. అసలు తెలివిగల్ల వాళ్ళు ఎవరు అనే విషయం గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. తిర్మిజీ మరియు ముస్నద్ అహ్మద్ యొక్క హదీస్. అదేమిటి? షద్దాద్ ఇబ్న్ ఔస్ రజియల్లాహు అన్హు తెలియజేస్తున్నారు, అల్ కయ్యిసు మందాన నఫ్స వ అమిల లిమా బాదల్ మౌత్. తెలివైన వ్యక్తి ఎవరు అంటే అతను ప్రతిరోజు తన మనసును గురించి, అంతరంగం గురించి పరిశీలన చేసుకుంటుంటాడు, సరిదిద్దుకుంటూ ఉంటాడు. ఎందుకని? ఒక వ్యక్తి తప్పుడు మార్గంలోకి వెళ్తున్నాడు అన్నా, మంచి మార్గంలోకి వస్తున్నాడు అన్నా, అది తన మనసు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది సోదరులారా. కాబట్టి తెలివైన వ్యక్తి ఎవరు అంటే తను ప్రతిరోజు కూడా తన మనసుని సరిదిద్దుకుంటూ ఉంటాడు. అలాగే మౌత్, మన మరణం తర్వాత జీవితం ఏదైతే ఉందో దాని గురించి సిద్ధపడతాడు. అక్కడ ఏవైతే పుణ్యాలు మనకు ఉపయోగపడతాయో దాని గురించి కష్టపడతాడు. సుబ్హానల్లాహ్, ఎంత మంచి హదీస్ చూడండి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అందుకే సల్ఫే సాలిహీన్ ఎవరైతే సహాబాలు ఉన్నారో వారు ఇలాగే ఉండేవారు. అబూబకర్ సిద్దీక్ రజలన్న వారి గురించి ఒక సంఘటన ఉంది. అదేమిటి? ఒకసారి ఉమర్ ఫారూక్ రజలన్న వారు అబూబకర్ వారి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్తే అబూబకర్ లోపల తన నాలుక బయటకు తీసి ఆ నాలుకతో మాట్లాడుతున్నారు. వెంటనే ఉమర్ ఫారూక్ వారు అడిగారు, అబూబకర్ మీరేం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అంటే, నేను నా నాలుకను దండిస్తున్నాను, నా నాలుకతో మాట్లాడుతున్నాను. ఎందుకని? అనవసరమైన చోట నా నాలుక ద్వారా వచ్చిన మాటల ద్వారా నేను అనేక రకాల సమస్యలు ఇరుక్కుపోయాను. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడకుండా, ఎక్కడ మాట్లాడకూడదో, ఎక్కడ మనం నిశ్శబ్దంగా ఉండాలో అక్కడ నా నాలుక మాట్లాడింది అని స్వతహాగా తన్ని తాను సరిదిద్దుకుంటున్నారు. అల్లాహు అక్బర్. అనవసరమైన మాటలు మాట్లాడినందుకే వారు పరధ్యానంలో మనం ఎక్కడ పడిపోతామని జాగ్రత్త పడ్డారు. అలాగే ఉమర్ ఫారూక్ రజల్ అన్నవారు ఒకసారి అనస్ వారు ఉమర్ ఫారూక్ వారు మార్కెట్లో వెళ్తున్నారు. వెంటనే కాసేపటికి అందరూ వస్తుంటారు కదా, అస్సలాము అలైకుం అమీరుల్ మోమినీన్ ఉమర్ ఫారూక్ అని సలాం చేస్తూ ఉంటారు. వెంటనే నాకు ఆలోచన వచ్చింది, అనస్ కాసేపాగు నేను ఇప్పుడే వస్తాను. ఎవరైనా ఏమనుకుంటారు, కాసేపాగు నేను ఇప్పుడే వస్తానంటే ఏమైనా కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్తున్నారేమో, మూత్ర విసర్జన చేయడానికి వెళ్తున్నారేమో అనుకున్నారు. చాలాసేపటికి ఉమర్ ఫారూక్ రాలేదు. అనస్ రజల్ వారికి ఆతృత కలిగింది, ఏంటి ఉమర్ ఫారూక్ వారు లేరు, ఇంకా రాలేదు. ఈయన చూడడానికి వెళ్ళారు. ఒక గోడ వెనక మళ్ళీ మాట్లాడుతున్నారు, ఏ ఉమర్, ఖత్తాబ్ యొక్క కుమారుడా ఉమర్ అని తనతో తాను మాట్లాడుతున్నారు. అల్లా నిన్ను అమీరుల్ మోమినీన్గా చేశాడు, నాయకుడిగా చేశాడు, ఖలీఫాగా చేశాడు. అలా ఖలీఫాగా చేసిన అల్లా నిన్ను శిక్షించనువచ్చు, కాబట్టి తఖ్వా చూపించుకుంటూ అల్లా పట్ల భయభక్తులతో జీవితం గడుపు అని తనని తాను తగ్గించుకుంటున్నారు, తనని తాను తనకు తాను సరిదిద్దుకుంటున్నారు సోదరులారా. సుబ్హానల్లాహ్.
ఈరోజు సమాజంలో ఎలా ఉంది? మనకు ఎవరైనా సమాజంలో ఒక పదవి దొరికింది, లేదా సమాజంలో మనకు ధనం వచ్చింది, సమాజంలో పలుకుబడి వచ్చింది, వాళ్ళు వచ్చి మీరు చేసిన పని ఎవరూ చేయలేరండి, మీరు చాలా పెద్ద పనులు చేశారండి, ఇలా అనగానే మన మనసు పొంగిపోతూ ఉంటుంది. ఉమర్ ఫారూఖ్ వారు చూడండి, పూర్తి ముస్లిం సమాజానికే ఖలీఫా నాయకుడు. ఆయన ఎక్కడ నేను అల్లా పట్ల భయభక్తులు తగ్గుతాయో అని, లేకపోతే పరధ్యానం యొక్క తెరలు నా మనసుపై ఎక్కడ పడతాయో అని తన్ని తాను సరిదిద్దుకుంటున్నారు సోదరులారా. సుబ్హానల్లాహ్. కాబట్టి మనం ఎల్లప్పుడూ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు పక్కవారి గురించి, ప్రపంచం గురించి ఆలోచించే ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి సోదరులారా. మన అహ్లే ఇల్మ్ తెలియజేశారు, మనము మన మనసుతో ఎలా ఉండాలి అంటే, మీరు ఒక వ్యక్తితో పార్ట్నర్షిప్ చేస్తున్నారు, ఒక వ్యక్తితో వ్యాపారం చేస్తున్నారు, మీ పార్ట్నర్, ఆ వ్యక్తి మోసం చేస్తాడు అని మీకు పూర్తి నమ్మకం ఉంది. అప్పుడు ఏం చేస్తారు? వదిలేస్తారా? ఆ వ్యక్తి మోసం చేయకుండా జాగ్రత్త పడతారు. అలాగే మీరు మీ హృదయం పట్ల అంత జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే మీ హృదయం మిమ్మల్ని మోసం చేయవచ్చు, మంచి మార్గంలో నుంచి చెడు మార్గంలోకి తీసుకువెళ్ళవచ్చు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మనల్ని మనం పరిశీలించుకుంటూ ఏవైతే పరలోకం పట్ల పరధ్యానపు తెరలు మనపై పడి ఉన్నాయో వాటన్నిటిని కూడా దూరం చేసుకోవాలి సోదరులారా. కాబట్టి